హాగర్ని ఎందుకు చూశాడో తెలుసా అండి? తన ఇంటికి దాసిగా వచ్చిన మొదలుకొని అబ్రహాం ఇంట్లో నమ్మకముగా పనిచేసింది ఆమె. దేవుడు హాగర్ని చూడ్డానికి గల కారణం చెప్తున్నాను, మీకు అర్థమవుతుందా? దేవుడు అందరినీ చూస్తాడు, ఓకే, కానీ అందరినీ చూసినా దేవుడు ఎలాంటి వారి యొద్దకు దిగొస్తాడు? హాగరు యొద్దకు ఎందుకు దిగొచ్చాడు? ఆమె నమ్మకముగా పనిచేసింది. ఆమె దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరిని చూస్తున్నాడు? ఎవరిని చూస్తాడు? నీకు అప్పగించిన పనిలో నమ్మకముగా ఉన్నావా? నీ యజమానులకు లోబడి ఉన్నావా? ఎవరైతే నమ్మకంగా నీకు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండాలి, యజమానులకు లోబడి ఉన్నారా? నీ దగ్గర విధేయత ఉందా? అబ్రహాము గుడారులో పరిచర్య చేశావా? నీ అనుభవాలేంటి? నీవు నమ్మకముగా ఉంటేనే దేవుడు నిన్ను చూస్తాడు. హల్లెలూయా. ప్రత్యేకమైన కనుదృష్టి దేవుడు నీ పైన ఉంచాలి అని అంటే నువ్వు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి.